మిత్రులారా, కొంతమంది ఎక్కువ మంది ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామని కొంతమంది చెప్తా ఉంటే మిషనరీ వాడేసేసి, లేకపోతే జీవామృతం ఘనజీవామృతం ఇస్తూనే కలుపును కంట్రోల్ చేయాలంటే కలుపు మందు వాడేసేసి కొంతమంది మిత్రులు నేను విన్నాను, నేను కొంతమంది చూశాను కూడా అండి, గట్ల మందులు కొట్టడం అటువంటివి చేస్తూ ఉంటాను. నేను అనేది అదే, ఇప్పుడు నాకు మా గురువులు ఏవైతే నేర్పారో అంటే జెన్యున్గా పనిచేయడం, నూటికి నూరు శాతం ఏం చెప్పారో అవి మనం పనిచేయడం. ఒకటి వరి పండించడం అంటే ప్రకృతి వ్యవసాయం చేయడంతో పాటు మనం ఎన్ని పనులు చేస్తామంటే మంచి ఆహారం మన మిత్రులందరికీ అందించడం, రెండు మన మట్టిని మనం కాపాడడం, ఇలాంటివి ఎన్నో విషయాలు. అంటే ప్రకృతి వ్యవసాయం అంటే ఒకటి కాదు, అంటే ప్రతి దానికి కూడా ఒకదానికి ఒకటి అనుసంధానం అండి. కొన్ని కోట్ల సూక్ష్మజీవులు కాపాడడం. నేను చెప్పాను, మన పొలంలో పక్షులు ఎక్కువే, మనం ఏం మాట్లాడదాం, సర్వేజన సుఖినో భవంతు అంటే అన్ని జీవరాశులతో పాటు బతకడం అని.